మక్తల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జోరుగా సాగుతోంది. ఇప్పటికే నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు కేటాయించగా, ఇటు మక్తల్ పట్టణంలో 15 కోట్ల రూపాయలతో 300 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు కేటాయించారు. ఇప్పటికే పలుచోట్ల బేస్మెంట్ పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు తొలి విడతలో భాగంగా లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లలో జమ అయ్యాయి. ఇందులో భాగంగా శుక్రవారం రోజు పలు వార్డులలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు లక్ష రూపాయలు జమ అయిన వారికి ఇందిరమ్మ కమిటీ సభ్యులు కలవగా, లబ్ధిదారులు పట్టరాని సంతోషం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి వాకిటి శ్రీహరిలకు జీవితాంతం రుణపడి ఉంటామని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తామని ఆశ చూపించి చివరకు మొండి చేయి చూపించారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి వాకిటి శ్రీహరి చొరవతో తమకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని, అందులో భాగంగా తొలి విడతలో లక్ష రూపాయలు జమ అయ్యాయన్నారు. బిల్లులు మంజూరు కావని, ఇండ్లు కట్టుకుని అప్పుల పాలు కావద్దని లబ్ధిదారులను మభ్యపెడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. అలాంటి వారి మాటలు నమ్మి మోసపోవద్దని, నూటికి 100% కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇంటికి 5 లక్షల రూపాయలు విడతల వారీగా మంజూరు చేస్తుందని, ఇందుకు నిదర్శనమే తొలి విడతలో లక్ష రూపాయలు జమ చేశామని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
10 సంవత్సరాల నుంచి ఇల్లు వచ్చలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, బేస్మెంట్ బిల్లు వచ్చింది.
మాకు ఇల్లు వచ్చింది, సంతోషము.
ఇన్ని ఏండ్ల కానుంటి ఇల్లు ఎప్పుడు వచ్చలేదు. 10 ఏండ్ల కానుంటి ఇప్పుడు వచ్చింది. శ్రీహరి కానుంటి, ఇంకా రేవంత్ రెడ్డి కానుంటి ఇప్పుడు వచ్చింది. మాకు సంతోషం. బిల్లు పడింది, బేస్మెంట్ బిల్లు గిట్లా పడింది, సంతోషం మాకు. లక్ష రూపాయలు పడింది, మాకు సంతోషంగా ఉంది.
जो शुरू हुआ है पूरा गवर्नमेंट, कांग्रेस गवर्नमेंट की तरफ से, ये हम उसके बहुत शुक्रगुजार है। और हमारे ये जो घरों की स्कीम है, हमारे को ये सैंक्शन हुआ है। और हमारे पास क्या है, पहले घर टीनों का था, अब ये घर सैंक्शन होने से हमारे को ये फ़ायदा हुआ है। और क्या है बोले तो श्री हरी साहब और रेवंत रेड्डी साहब का बहुत बहुत शुक्रिया।
బతికేటోళ్ళము, చిన్నప్పటి నుంచి గుడిసెలలో బతికిన వాళ్ళము. ఇప్పుడు ఇండ్లు వస్తున్నాం అంటే రేవంత్ రెడ్డికి వందనాలు చెప్తున్నాము. మేము పేదవాళ్ళమైనా కూడా మేము మాకు ఇచ్చినందుకు మేము సంతోషంగా, మేము ఎంతో సంతోషంగా అనిపిస్తుంది మాకు. కళ్ళల్లో నేను దుఃఖం ఉంది కానీ కడుపులో కూడా దుఃఖం ఉంది కానీ ఇప్పుడు అన్న గురించి, శ్రీరామన్న గురించి మాకు కూడా మంచిగా కావాలని కూడా అందరికి మాకు ఇచ్చినట్లు కూడా అందరికి ఇచ్చినట్లు మాకు కూడా ఇచ్చినాడు. ఆయన కూడా మంచిగా ఉండాలి, మేము కూడా మంచిగా ఉండాలి. అన్నకి ధన్యవాదాలు.
10 ఏండ్లకెళ్ళి ఉంటే మాకు ఇండ్లు లేకుండే సార్. ఇప్పుడు మాకు శ్రీహరి అన్న పుణ్యాన మాకు వచ్చింది. అందరికీ పదేళ్ళ నమస్కారాలు. మాకు ఇన్ని సంవత్సరాలు తిప్పలు పడితే కూడా మాకు ఎవ్వరు సాయం చేసలేరు. మాకు మా ఆయన గెలిపించిన దానికి మాకు సాయం చేసిండు. సత్యంత వరకు రుణపడి ఉంటాం సార్ మేము.
దినమా మాకు 15 దినమా మాకు బిల్లు, మాకు ఇల్లు లేకుండా ఏమీ లేకుండా కాంగ్రెస్ పుణ్యంలో మాకు ఇల్లు వచ్చింది. ఇల్లు చిరారణ లెక్కల మాకు ఇల్లు వచ్చింది. ఎమ్మెల్యే నుండి మాకు ఇల్లు వచ్చింది. ఇప్పుడు మేము ఇల్లు కట్టుకున్నాము. బేస్మెంట్ బిల్లు కూడా పడింది మాకు. బిల్లు అయితే పడింది.
శ్రీధరన్న వల్ల మాకు ఇండ్లు వచ్చినాయి. ఆయన్న వల్లనే బేస్మెంట్కి పైసలు వచ్చినాయి. ఆయన్నకు నమస్కారం.